హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. ఈరోజు మనం సాండ్విచ్ తయారు చేసుకుందాం. బయట షాపులో చాలా కాస్ట్, కానీ ఇంట్లో ఈజీగా తయారు చేసుకుందాం. తయారు చేసిన ప్రాసెస్కి వెళ్దామా? Two onions small small pieces cut చేయాలి. టమాటాస్ కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేయాలి. క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. కొన్ని స్వీట్స్ కార్న్స్ తీసుకోవాలి. రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని దీనికి మైనీస్ బాగా పుయ్యాలి. ఎలా స్ప్రెడ్ చేసినా అలా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆనియన్గా కోసుకున్న ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యాప్సికమ్ కూడా బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. స్వీట్ కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ కింద పడకుండా కూడా అన్ని స్ప్రెడ్ చేసుకొని బ్రెడ్ పైన చికెన్ స్లైస్ తీసుకొని ఇలా బ్రెడ్ పైన కవర్ చేయాలి. బాగా ప్రెస్ చేయాలి, ఎందుకంటే కింద పడిపోకుండా ఉంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బటర్ వేసుకొని తర్వాత ఇలా స్మాష్ చేయాలి. బటర్ వేసి స్ప్రెడ్ చేసిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలి. స్లైసెస్ చేసినప్పుడు కొంచెం భయం వేసి ఇలా రోస్ట్ ప్యాన్లో మనం రోస్ట్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
బ్రెడ్ పైన అదంతా రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు లోపల బాగా కుక్ అవుతుంది. సెకండ్ వైపు టర్న్ చేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. తీసుకొని ఆ బ్రెడ్ని ప్లేట్లో తీసుకోవడం. అప్పుడు యమ్మీ యమ్మీ సాండ్విచ్ రెడీ అవుతుంది. నైఫ్ తీసుకొని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ సాండ్విచ్ రెడీ అయిపోతుంది. దీన్ని టమాటా కచప్ రైస్ ఎంత టేస్టీగా ఉంటుంది.
గిన్నె చాలా నచ్చింది నాకు. నేను కొంచెం కూడా తిన్నాను, మొత్తం నేనే తినేసి గరిమకు ఒక్క పీస్ కూడా ఇవ్వకుండా. చాలా సూపర్గా వచ్చింది. తర్వాత నేను కొంచెం ఇచ్చాను గరిమకి, అది బాగా నచ్చింది. My channel. Thank you for watching.